అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శుక్రవారం మిలాదున్నబి వేడుకలు భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా ముగిశాయి. పట్టణంలోని ఖాజా బందే నవాజ్ దర్గా నుండి గాంధీ చౌక్ మీదుగా, రాజీవ్ గాంధీ మీదుగా, అదేవిధంగా గుత్తికోటలోని ఆసర్ మస్జిద్ వరకు పట్టణంలోని పురవీధుల గుండా మక్కా మదీనా నమూనాలతో, జెండాలతో ఊరేగింపు నిర్వహించారు. గాంధీ చౌక్ వద్ద ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ సొసైటీ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జులూస్కి వచ్చిన భక్తాదులకు బ్రెడ్డు, పండ్లను పంపిణీ చేశారు. అదేవిధంగా కోటలోని ఆసర్ మస్జిద్ వద్ద మొహమ్మద్ ప్రవక్త కేశాన్ని సందర్శనకు ఉంచారు. భక్తాదులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. దీంతో మిలాదున్నబి వేడుకలు ప్రశాంతంగా ముగిశాయి. Thank you. నమస్తే.